ఏడింటికి వచ్చామండి. ఏమో ఇప్పుడు ఎంత ఈ బలేదు అంటున్నారండి. ఏడాలేమో ఇరుగు దొక్కుతున్నారు. మా బొట్టాలు ఖాళీ. ఎక్కడ ఎద్దలి పిలికాడ నుంచి వచ్చామండి.
అంటున్నారు, పడిపోయారు ముసలోళ్ళు అందరూ. మేము తొమ్మిదింటికి వచ్చాము తెల్లారి. ఇంతవరకు మా నీళ్లు మంచి నీళ్ళు లేవు.
పింఛన్లు నిన్న మొదలు పెట్టారు సార్. నిన్న మొదలు పెట్టి ఈ రోజు ఉదయం ఇస్తాము అందరు రమ్మని చెప్పారు. జనం అందరూ ఈ ఉదయం ఆరున్నరకు వచ్చారు. ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. ఇంతమందికి పది మందికి కూడా ఇవ్వలేదు. జనం ఏమన్నా అల్లాడిపోతున్నారు. ముసలోళ్ళు, పైన ఎండ, కనీసం తాగింది మంచినీళ్ళు లేవు, నీళ్ళు లేదు. ఆ ఇవ్వమంటే పని ఆగిపోయేవాళ్ళు కదా. జనం వచ్చి పొద్దున్నే ఉండారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉండలేక పనుకున్నారు. ఈ క్యూలో పొద్దున్న నుంచి అల్లాడిపోతున్నారు. కనీసం నీడ కూడా లేకుండా, మంచిలు కూడా లేకుండా.
One double one two three zero three one double one two.
Double one two three zero. Sign పెట్టించుకోండి అమ్మా.
వెంకటేష్ అన్న బుక్ పట్టుకో.
రెండు వేలు. ఇగో ఇన్నూరు.
ఓకే.
స్వాసి.
అది పెట్టుకో, తీసుకో.
వెయ్యి రెండు వేలు రెండు వందల యాభై.
అది అది ఏముంది?
నువ్వు చూసుకున్నట్టు దాంట్లో.
సార్, మేము గంటలు గంటలు పంచాయత్ ఆఫీసులో నిలబడి పొద్దెక్కేదాకా కూర్చొని వస్తుంటున్నాం సార్. ఇప్పుడు ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారు, మాకు చాలా మేలైంది సార్. మధ్యాహ్నం అయిపోయేది సార్ మాకు. పింఛన్ దగ్గర పోయి వందల వందల మంది తీసుకునేదాకా మేము అలిసిపోయేవాళ్ళం సార్. మీరు మంచి పని చేశారు, ఇంటికి తెచ్చిస్తున్నారు. చాలా పుణ్యం కట్టుకున్నారు సార్ మీరు మాకు.